అందరికీ నమస్కారం. నేడు కొన్ని ప్రసార మాధ్యమాలు టీఆర్పీ రేటింగ్ కోసం విలువల్ని తాకట్టు పెడుతున్నాయి. మానవ బలహీనతలను దైవం పేరుతో దోచుకుంటున్నాయి. నేటి సమాజంలో భక్తి పెరుగుతుంది అని సంతోషపడాలో, మూఢనమ్మకాలు పెరుగుతున్నాయి అని మదన పడాలో అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒక చిన్న మాట. నిన్న సాయంకాలం మా ఎదురింటి ఆయనకి ఆయన కొడుక్కి పెద్ద గొడవ, పనికిరాని విషయం గురించి. ఏమిటంటే, ఆయన కొడుకు గడ్డం చేసుకున్నాక అద్దాన్ని మంచం మీద పెట్టాడంట. బుద్ధుందా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? అద్దం మంచం మీద పెడితే ఐశ్వర్యం పోతుందంట, నీకు తెలియదా? ప్రముఖ టీవీలో గడ్డం గురువు గారు చెప్పారు అని తండ్రి వాదన. నాన్నగారు, అద్దం మంచం మీద పెట్టడానికి ఐశ్వర్యం పోవడానికి లింక్ ఏమిటండి అంటాడు కొడుకు. మాట మాట పెరిగి కోపంతో గట్టిగా అరిచి తండ్రి అద్దం పగలగొట్టేశాడు. అయ్యయ్యో అంటూ ఆ ఇంటి ఆవిడ కుప్పకూలిపోయింది. ఆయన ఆతృతగా ఏమైందే అంటూ ఆవిడ దగ్గరికి పోయి అడిగాడు. అద్దం ఎవరి చేతిలో పగిలితే వారికి 10 ఏళ్ల పాటు శని పడుతుందట. ఉదయం 7 గంటలకి మన టీవీలో పెద్ద నామాల గురువు గారు చెప్పారు అంది. ఆ దెబ్బకు ఇంటి ఆయన కూలబడిపోయాడు. ఇదంతా చూస్తున్న పక్కింటి ఆయన, ఏం భయం లేదండి, ముందు ఆ అద్దం ముక్కలు 7 లెక్క పెట్టండి. సరి సంఖ్యలో ఉంటే 3 నెలల దోషం, బేసి సంఖ్యలో ఉంటే 4 నెలల దోషం ఉంటుందట. పెద్ద పుట్టు గురువు గారు మొన్ననే టీవీలో చెప్పారు అని అతను వివరిస్తే, ఇంతలో ఆ ఇంటాయన తల్లి 80 ఏళ్ల ఆవిడ నడవలేక నడవలేక వచ్చి, ముందు ఆ అద్దం ముక్కలు తీసి అవతల పారేయండి, లేకపోతే అందరికీ ప్రమాదం, కాళ్ళలో గుచ్చుకొని సెప్టిక్ అవుతాయి అని చీపురు పుచ్చుకొని వచ్చింది. ఏమిటో ఈ వెధవ చాదస్తాలు మా కాలంలో లేవు అంటూ కొనుక్కుంటూ అద్దం ముక్కలు బయట పారేసింది ఆ పెద్ద ఆవిడ. నేటి సమాజం నిజంగా ఇలాగే ఉంది. తెలుగునాట భక్తిరసం తెప్పలుగా పారుతుంది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్ గా మారుతుంది అంటూ గజ్జల మల్లారెడ్డి గారు అన్నటువంటి మాటలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. వాళ్ళు టీఆర్పీ రేటింగ్ కోసం వాళ్ళకిష్టమైన ఇజాలను రంగరించి మన చెవుల్లో పోస్తున్నారు. మళ్ళీ పక్కన సన్నాయి నొక్కులు. ఈ కార్యక్రమంలోని విషయాలతో మేము ఏకీభవించడం లేదు. మరి ఎవరిని నాశనం చేద్దామని ఈ కార్యక్రమాలు? ఎవరైనా తప్పు చేస్తే, చేసినట్టు మీకు అనిపిస్తే మీ భావజాలం కోసం 1కి 10 సార్లు చూపించి శుద్ధులు చెప్పే ఈ టీవీలు నిజానికి చేస్తున్నదేమిటి? ఇది అన్ని టీవీలు చేస్తున్నాయని కాదు, చేసేవారే ఆత్మవిమర్శ చేసుకోవాలి. నాగసర్పదోషం, రాహుకుజ దోషం, ఓంకారం, రుద్రాక్షలు ఇలా అనేకమైన పేర్లతో అనేక చాదస్తాలను, అంధవిశ్వాసాలను, మూఢ నమ్మకాలను మన చెవుల్లో పోస్తున్నారు. అవి పాటించకపోతే ఏదో జరుగుతుంది అనే భ్రమను, భయాన్ని ప్రేక్షకుల్లో క్రమంగా కల్పిస్తూ వాళ్ళందరినీ ఒక విధమైన ట్రాన్స్ లోకి తీసుకువెళ్ళేటువంటి ఒక కార్యక్రమం చాప కింద నీరులా జరుగుతూ వస్తుంది. గ్రహ ఫలం పేరుతో ప్రతిరోజు ఏ రాసుల వారికి ఏమి కలిసి వస్తాయి, అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, అనుకూల దైవం, అనుకూల సమయం అంటూ పూర్తిగా ప్రజలను అవివేకులను చేసేటువంటి మరో కార్యక్రమం. ఇవి ఈ రోజుకే.
మళ్ళీ రెండో రోజు మన అదృష్ట సంఖ్య మారిపోతుంది, కలిసి వచ్చే రంగు మారిపోతుంది, చివరికి దైవాన్ని కూడా మార్చేసి చెప్తారు. ఇంకొకరు ఇంకో అడుగు ముందుకేసి శుభకరం అంటూ ఈ రాశి ఫలితాలు ఈ రోజు వరకే పాటించాలి, ఈ రంగు ఈ రోజు వద్దు, పరిహారంగా ఈ పని చేయాలి, శుక్రుడు బలంగా లేకపోతే నష్టాలు, ఇలా అన్నింటికీ రాశులే కారణమట. పుట్టిన తేదీకి అనుగుణంగా రుద్రాక్షనే కొనుక్కోండి, అదే మీకు శ్రీరామ రక్ష అంటూ దైవ ప్రకటనల పేరుతో వ్యాపార సామ్రాజ్య విస్తరణకు బాటలు వేసుకుంటున్నాయి ఈ ప్రజాపక్షం వహించేటువంటి టీవీలు. కాలభైరవ లేదా ఫలానా దేవుడికి ఫలానా రోజుల్లో 6 నెలల పాటు పూజ చేయండి, కొత్త దేవుళ్ళని పుట్టించేస్తున్నారు. ఘటాల లగ్నాలు, ప్రాయశ్చిత్తాలు అయ్యవారికి దానం ఇవ్వాలి. నక్షత్రాన్ని బట్టే ప్రేమ వివాహం జరుగుతున్నాయంట. లవ్ మ్యారేజీలకు వీళ్ళు పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ పెళ్లికి, ప్రేమ పెళ్లి చెడిపోవడానికి ఏ పరిష్కారం కావాలో ఆలోచించుకోకుండా ఈ విధంగా చెప్తే అది పరిష్కారం అవుతుందా? అసలు అవివేకం మనది. వాటిల్ని ప్రోత్సహిస్తున్నటువంటి టీవీ మాధ్యమాలని ఏమనాలి? అన్యాయాలను, అక్రమాలను ఏరి పారేస్తాం, ప్రజాపక్షం మాది, నీతికి నిలబెడతాం, నీతి నిలబెడతాం, ప్రజల బాధను అర్థం చేసుకుంటామని చెప్పే టీవీ యాజమాన్యాల నిజస్వరూపం ఇది. ఇంకా ఎన్నో ఎన్నెన్నో. ఇప్పటికైనా మనము ఆచరించే, అవలంబించే ఉదార వైఖరులను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈ ప్రసార మాధ్యమాల మీద ఉంది అనేది వాస్తవం. అదే మనకు ఈ దేశానికి శ్రీరామ రక్ష. ఆ దిశగా ఈ ప్రసార మాధ్యమాలు తమ ధోరణిని మార్చుకుంటాయి అని ఆశిద్దాం. లేదంటే మనమే బహిష్కరించే పరిస్థితి వస్తుంది. అందుకనే నేను ముందుగా చెప్పినట్టు టీవీ మానండి, టీవీగా బతకండి అనేది నిజమే కూర్చుంటుంది.